Hi guys, Mahesh friends. మొదటిగా ఆధార్ మరియు పాన్కి సంబంధించిన అప్డేట్ అయితే చూద్దాం. ఎవరైనా సరే ఇంకా ఆధార్ పాన్ కార్డ్ని రెండింటిని కూడా లింక్ అనేది చేసుకోకపోయినట్లయితే వీరందరికీ కూడా డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా సమయం అయితే ఇచ్చారు. యాక్చువల్గా మనకు ఈ నెల ముప్పై తారీఖు వరకు మాత్రమే ఈ యొక్క సమయం అయితే ఉండింది. మళ్ళీ ఈ యొక్క గడువును అయితే పొడిగించినట్లుగా అప్డేట్ అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆధార్ని పాన్ని లింక్ అనేది చేసుకోండి. అండ్ తర్వాత సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి అపాయింట్మెంట్ ఆర్డర్లు అనేవి మనకు రేపే ఇవ్వబోతున్నారు. సో మీకు కమ్యూనిటీ ట్యాబ్లో కూడా దీనికి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకే, సో మీరు మీ యొక్క జిల్లాకు సంబంధించి మనకు ఏదో ఒక ప్లేసెస్లో ఈ వీటిని ఘనంగా మనకు ఇవ్వబోతున్నారు అన్నమాట. ఓకే, సో తప్పకుండా మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చే ఉంటుంది. సో వచ్చిన అభ్యర్థులందరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆల్రెడీ మనకు కాల్ ఆర్ మెసేజ్ రూపంలో మనకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో డైరెక్ట్గా వాళ్ళు చెప్పడం జరుగుతుంది, పలానా ప్లేస్కి అయితే రమ్మని రమ్మని చెప్పి టైం కూడా వాళ్ళు చెప్తున్నారు. ఓకే, అండ్ తర్వాత కొంతమంది కాల్ లెటర్స్ అనేవి ఇచ్చిన తర్వాత కూడా నిబంధనలు మార్చడం వల్ల చాలామంది డిసప్పాయింట్ అయితే అయ్యారు ఎగ్జామ్ సంబంధించి. సో క్వాలిఫై అయ్యారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే రావడం జరుగుతుంది. సో మీరు ఆ యొక్క ఉద్యోగాలకి ఎలిజిబుల్ అనేది లేదు అని చెప్పి కొంతమందిని అయితే మనకు వీటికి సంబంధించి అనర్హులుగా ప్రకటించడం అయితే జరిగింది. నర్సింగ్ మరియు జిఎన్ఎంకి సంబంధించి అభ్యర్థులందరూ కూడా మనకు ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. సో యాక్చువల్గా ఏంటంటే నోటిఫికేషన్స్లో మనకు మొదటిగా నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేసిన తర్వాత ఆ యొక్క నోటిఫికేషన్స్లో ఉన్న విద్యార్థులను బట్టి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు అనేది చేసుకున్నారు. కాకపోతే మళ్ళీ మనకు ఒక వారం రోజుల తర్వాత ఏమైందంటే ఈ యొక్క నోటిఫికేషన్స్లో విద్యార్హతల్ని అంతేకాకుండా సిలబస్ను కూడా కొంచెం మార్పు అనేది చేస్తూ మళ్ళీ నోటిఫికేషన్స్ అనేవి వేరేగా అప్లోడ్ అనేది చేయడం జరిగింది అనమాట. ఓకే, సో అందువల్ల ఏంటంటే ఆ యొక్క విషయం అనేది తెలియదు, అప్పటికే దరఖాస్తు అనేది చేసుకున్నాం కదా అని చెప్పి చాలామంది ఆ యొక్క నోటిఫికేషన్స్లో వచ్చిన అప్డేట్స్ని అయితే చూడడం చూడడం అనేది లేదనమాట. సో అయితే చాలామంది అభ్యర్థులు అయితే మనకు ఇప్పుడు సెలెక్ట్ అయిన తర్వాత కాల్ లెటర్స్ కూడా వచ్చిన తర్వాత ఈ విధంగా జరగడం వల్ల చాలామంది అయితే డిసప్పాయింట్ అయితే అవుతున్నారు. సో మాకు న్యాయం చేయండి అని చెప్పి కూడా చాలామంది అభ్యర్థులు అయితే కోరడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనకు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించిన జాబ్ చార్ట్ అనేది రిలీజ్ అయిందనమాట. ఓకే, సో గ్రామ సచివాలయాల్లో ఉద్యోగులందరూ కూడా ఖచ్చితంగా ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా విధుల్లో మనకు ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకే, రోజువారీ కార్యక్రమ ప్రణాళిక రూపొందించుకొని అటు ఫీల్డ్ మరియు ఇటు ఆఫీస్ వర్క్ కూడా పూర్తి చేయాలంట. అవసరమైతే ఫీల్డ్ విజిట్ కూడా చేయాలని చెప్పి అంటున్నారు. ఓకేనా? సో ఎవరైతే మనకు హాలిడేస్ అయితే కావాలనుకుంటారో వారు ఖచ్చితంగా సర్పంచ్ గారిని అయితే మీట్ అయ్యి పర్మిషన్తో లీవ్స్ కూడా తీసుకోవచ్చు అని చెప్పి వీరి కూడా తెలపడం జరుగుతుంది. ఓకేనా? Thank you.